verse 20 మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 20వ వచనాన్ని నేడు మనం ధ్యానించబోతున్నాము లెట్ మీ రీడ్ ఇట్ ఫర్ యు ఫ్రమ్ ద బైబిల్ బైబిల్ గ్రంథం నుండి ఆ వాక్యాన్ని చదువుదాము ఫర్ యు వర్ బాట్ అట్ ఎ ప్రైస్ దేర్ఫోర్ గ్లోరిఫై గాడ్ ఇన్ యువర్ బాడీ అండ్ ఇన్ యువర్ స్పిరిట్ విచ్ ఆర్ గాడ్స్ విలువపెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమ పరచుడి జీసస్ క్రైస్ట్ Gave himself on the cross and he suffered, and they killed him. And because of the blood he shed on the cross, we can be saved. యేసుక్రీస్తు సిలువలో అనేక శ్రమలను పొంది చంపబడ్డాడు ఆయన సిలువలో కార్చిన రక్తము ద్వారా మనకు రక్షణ కలుగుతుంది అండ్ అకార్డింగ్ టు సెకండ్ కొరెన్స్ చాప్టర్ ఫైవ్ వర్స్ సెవెంటీ If anyone is in Christ, he is a new creation. రెండవ కొరింతి ఐదు పదిహేడు ప్రకారము క్రీస్తు యేసునందున్నవాడు నూతన సృష్టి ఆల్ ద ఓల్డ్ హ్యాబిట్స్ ఓల్డ్ థింగ్స్ విల్ గో అవే ఫ్రమ్ యువర్ లైఫ్ అండ్ యూ విల్ అ న్యూ పర్సన్ ఇన్ క్రైస్ట్ మీ జీవితంలోని పాతవన్నీ కూడా గతించిపోయి క్రీస్తు యేసునందు మీరు నూతనంగా మారుతారు దట్స్ వై జీసస్ కేమ్ టు దిస్ వరల్డ్ టు గివ్ హిస్ లైఫ్ ఆన్ ద క్రాస్ అండ్ టు మేక్ ఎవరీవన్ రిసీవ్ దిస్ ఎక్స్‌పీరియన్స్ సిలువలో తన ప్రాణాన్ని పెట్టి అందరికి ఇటువంటి అనుభవాన్ని ఇవ్వడానికి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నారు ద బ్లడ్ ఆఫ్ జీసస్ క్రైస్ కెన్ క్లీన్స్ us And make us a new creation. There was a man called Saul. He was doing all sorts of wrong things against Christ. But Jesus intervened and went near him and called him with all love and compassion. Immediately,

ప్రభు మిమ్ముల్ని శుద్ధి చేసి నూతనంగా మారుస్తాడు as he changes all into paul you can be changed సౌలుని పౌలుగా మార్చిన విధంగా ప్రభు మిమ్ములను కూడా మార్చుతాడు యంగ్ పీపుల్ come on to the lord ప్రభు చెంతకు రండి the lord says come on to మై సన్ ఐ విల్ గివ్ యు న్యూ హార్ట్ నా కుమారుడా నా యుద్ధకు రమ్ము నూతన హృదయాన్ని ఇస్తాను అని ప్రభు అంటున్నాడు హి మేడ్ ఎ సాక్రిఫైస్ ఆన్ ద క్రాస్ జస్ట్ ఫర్ యు సిలువలో ఆయన త్యాగం చేసింది నీ కొరకే

దేవుని బిడ్డలారా ఈ రోజే యేసు యొక్క రక్షణని మీరు పొందుకొనగలరు నౌ షాల్ వి ప్రే ఇప్పుడు ప్రార్థన చేద్దామా ఆల్ ఆఫ్ యు హూ ఆర్ ఇన్ ద సిన్ఫుల్ హాబిట్స్ కమ్ టు ద లార్డ్ అండ్ హి విల్ కంప్లీట్లీ చేంజ్ యు పాపపు అలవాట్లు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రభు చెంతకు రండి ఆయన పరిపూర్ణంగా మిమ్మల్ని మార్చగలుగుతాడు షాల్ వి ప్రే ప్రార్థిద్దామా ఫాదర్ థాంక్యూ లార్డ్ యు గేవ్ యువర్ లైఫ్ ఆన్ ద క్రాస్ జస్ట్ ఫర్ మీ అండ్ నా కొరకే ఆ సిలువలో ప్రాణం పెట్టినందుకై నీకు వందనాలు ఆల్ మొర పెడుతున్నారా యు నో ఫాదర్ అలా ప్రార్థిస్తున్న